నమస్కారం మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? నమస్కార్ దోస్తో, ఆప్ సబ్ కైసే హై? ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మనం చాలా important daily use Hindi Telugu vocabulary నేర్చుకోబోతున్నాము. అయితే ఆలస్యం ఎందుకు మరి, క్లాస్ స్టార్ట్ చేద్దామా? The first one is ఇల్లు. ఇల్లుని హిందీలో ఘర్ అంటారు. ఇల్లు ఘర్, ఇల్లు ఘర్. ఇంటిలో ఎవరున్నారు? ఘర్ మే కౌన్ హై? నేను ఇంటిలో లేను. మే ఘర్ మే నహీ హూँ. మీ ఇల్లు ఎక్కడుంది? ఆప్కా ఘర్ కహా హై? ఇల్లు లేదా ఇంటిని హిందీలో ఘర్ అంటారు. ఇల్లు లేదా ఇంటిని హిందీలో ఘర్ అంటారు. The next one is గోడ. గోడని హిందీలో దివార్ అంటారు. గోడ దివార్. గోడల పైన గీతలు గీయకు. దివార్ పర్ లకీరే మత్ ఖీచో. గోడల పైన గీతలు గీయకు. दीवार पर लकीरें मत खींचो. గోడ దివార్, పై పర్ గీతలు లకీరే మత్ ఖీచో గీయకు. గోడలపైన గీతలు గీయకు. దివార్ పర్ లకీరే మత్ ఖీచో. గోడ దివార్. The next one is మెట్లు. మెట్లని హిందీలో సీడియా అంటారు. మెట్లు సీడియా. మెట్టుని సీడి అంటారు. అలాగే మెట్లు బహువచనంలో సీడియా అంటారు. మెట్టు సీడి, మెట్లు సీడియా. నేను మెట్లు ఎక్కుతున్నాను. మే సీడియా చఢ్ రహా హూँ లేదా మే సీడియా చఢ్ రహీ హూँ. నేను మే మెట్లు సీడియా ఎక్కుతున్నాను. బాయ్స్ అయితే చఢ్ రహా హూँ అనాలి, గర్ల్స్ అయితే చఢ్ రహీ హూँ అనాలి. మే సీడియా చఢ్ రహా హూँ లేదా మే సీడియా చఢ్ రహీ హూँ. The next one is వరండా. వరండాని హిందీలో బరామదా అంటారు. బరామదా, వరండా, బరామదా. పిల్లలు వరండాలో ఆడుకుంటున్నారు. బచ్చే బరామదే మే ఖేల్ రహే హై. పిల్లలు బచ్చే వరండాలో బరామదే మే ఆడుతున్నారు, ఖేల్ రహే హై. పిల్లలు వరండాలో ఆడుతున్నారు. బచ్చే బరామదే మే ఖేల్ రహే high. The next one is చీపురు. చీపురుని హిందీలో ఝాడు అంటారు. చీపురు ఝాడు. చీపురు ఎక్కడుంది? ఝాడు కహా హై? చీపురు ఎక్కడుంది? ఝాడు కహా హై? చీపురు ఝాడు ఎక్కడ, కహా ఉంది, హై. చీపురు ఎక్కడుంది? ఝాడు కహా high? The next one is దారి. దారిని హిందీలో రాస్తా అంటారు. దారి రాస్తా. నేను దారిలో ఉన్నాను. మే రాస్తే మే హూँ. నేను దారిలో ఉన్నాను. మే రాస్తే మే హూँ. నేను మే దారిలో రాస్తే మే హూँ ఉన్నాను. నేను దారిలో ఉన్నాను. మే రాస్తే మే హూँ.
The next one is తలుపు. తలుపుని హిందీలో దర్వాజా అంటారు. తలుపు దర్వాజా. తలుపులు దర్వాజే. తలుపు దర్వాజా మరియు తలుపులు దర్వాజే. తలుపు మూసివేయు, దర్వాజా బంద్ కరో. తలుపు మూసివేయు, దర్వాజా బంద్ కరో. తలుపు దర్వాజా మూసివేయు, బంద్ కరో. తలుపు మూసివేయు, దర్వాజా బంద్ కరో. The next one is కిటికీ. కిటికీని హిందీలో ఖిడికీ అంటారు. కిటికీ ఖిడికీ. కిటికీ తెరవు, ఖిడికీ ఖోలో. కిటికీ తెరవు, ఖిడికీ ఖోలో. కిటికీ ఖిడికీ తెరువు ఖోలో. కిటికీ తెరువు, ఖిడికీ ఖోలో. The next one is గెడ. గెడని హిందీలో చిట్కని అంటారు. గెడ చిట్కని. గెడ చిట్కని. మీరు కూడా అనండి చిట్కని. గెడవెయ్యు, చిట్కని లగాओ. గెడవెయ్యు, చిట్కని లగాओ. గెడ చిట్కని వెయ్యు లగాओ. గెడవెయ్యు, చిట్కని లగాओ. The next one is ద్వారం. ద్వారాన్ని హిందీలో చౌఖట్ అంటారు. ద్వారం చౌఖట్. ద్వారం పైన కూర్చోవద్దు, చౌఖట్ పర్ మత్ బైఠో. ద్వారం పైన కూర్చోవద్దు, చౌఖట్ పర్ మత్ బైఠో. ద్వారం చౌఖట్ పైన పర్ కూర్చోవద్దు, మత్ బైఠో. ద్వారం పైన కూర్చోవద్దు, చౌఖట్ పర్ మత్ బైఠో. The next one is తాళం. తాళాన్ని హిందీలో తాళా అంటారు. తాళం తాళా. తాళం తాళా. సేమ్ తెలుగులాగే ఉంది కదా, తెలుగు హిందీలో సేమ్ ఒకలాగే, జస్ట్ కొద్దిగా డిఫరెన్స్. తాళం తెలుగులో అంటాము, అది హిందీలో అయితే తాళా అంటాము. తాళం వేయు, తాళా లగాओ. తాళం వేయు, తాళా లగాओ. తాళం తాళా వెయ్యు లగాओ. తాళం వెయ్యు, తాళా లగాओ. తాళం తాళా. The next one is తాళం చెవి. తాళం చెవిని హిందీలో చాబీ అంటారు. తాళం చెవి చాబీ. ఇంటి తాళం చెవి నాకు కనిపించట్లేదు. ఘర్ की చాబీ ముझे దిఖాయి नहीं दे రహీ హై. ఇంటి తాళం చెవి నాకు కనిపించట్లేదు. ఘర్ की చాబీ ముझे దిఖాయి नहीं दే రహీ హై. ఇంటి తాళం చెవి ఘర్ की చాబీ నాకు ముझे కనిపించడం లేదు, దిఖాయి నహీ they రహీ హై. ఇంటి తాళం చెవి నాకు కనిపించట్లేదు. ఘర్ की చాబీ ముझे దిఖాయి నహీ they రహీ హై. తాళం చెవి చాబీ. ఫ్రెండ్స్, ఈరోజు హిందీ తెలుగు వొకాబులరీ క్లాస్ మీకు ఎలా అనిపించింది కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అలానే మీకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. తాళం చెవి ఎక్కడుంది నీ హిందీలో ఏమంటారు కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి.
అలాగే మీరు హిందీలో మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు హిందీలో ఇంకేం నేర్చుకోవాలనుకుంటున్నారో అవి కూడా కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. ఓకే దోస్తో, ఆజ్ కా క్లాస్ బస్ ఇత్నా he. Okay మిత్రుల్లారా, ఈరోజు క్లాస్ ఇంతేని. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. एक और नए वीडियो के साथ फिर आपके सामने आऊंगी. అప్పటి వరకు నమస్కారం. तब तक के लिए नमस्कार. फिर मिलेंगे. మళ్ళీ కలుద్దాం.